అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు సెప్టెంబర్ పదిహేనవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి విషయం, నిన్నటి దినాన ఆ నవీన జీవితమునకు ఉండేటటువంటి ఆ సూత్రములు ఏమిటి అనేటటువంటి విషయాన్ని మనము చూసి ఉంటా ఉన్నాం. నిన్నటి దినాన రెండు విషయాలను మనం గమనించి ఉంటా ఉన్నాం. ఒకటి, అబద్ధం ఆడొద్దు, అబద్ధం నుండి సత్యము పలుకు విధముగా మన యొక్క జీవితాలను మార్చుకున్నటకు. అట్లాగే ఆ కోపపడవద్దు అనేటటువంటి ఆ విషయాలను, అంటే నీతియుక్తమైనటువంటి కోపం ఉండాలి, కానీ అకారణము చేత అన్యాయమైనటువంటి కోపము కలిగి ఉండకూడదు అనేటటువంటి విషయాన్ని మనం చూసి ఉంటా ఉన్నాం. ఈరోజు దానికి ఎక్స్టెన్షన్గా మనం గమనించినట్లయితే మరి రెండు విషయాలు ఇక్కడ, అంటే నవీన జీవితమునకు కావలసినటువంటి ఆ సూత్రాలను మనము చూడబోతా ఉన్నాం. అంటే ఇక్కడ రెండు కోణాల్లో మనం గమనించాలి. మన ప్రాచీన స్వభావమును జ్ఞాపకం చేయబ చేయబడతా ఉంది. అట్లాగే మన నూతనమైనటువంటి నవీనమైనటువంటి జీవితంలో కలిగి ఉండవలసినటువంటి విషయాలు కూడా అక్కడ స్పష్టం చేయబడతా ఉన్నాయి. ఈ విషయాన్ని ఆలోచించినట్లయితే మూడో విషయం మనం గమనించినట్లయితే, దొంగతనము నుండి ఇతరులకు పంచిపెట్టేటటువంటి స్థాయికి, అంటే దీంట్లో ప్రాచీన స్వభావము దొంగతనము, అట్లాగే నవీన స్వభావము దొంగతనము చేయకుండా ఇతరులకు పంచిపెట్టేటటువంటి స్వభావము. అక్కడ ఇరవై ఎనిమిదవ వచనం ఇరవై తొమ్మిదవ వచనంలో ఎంత స్పష్టంగా చెప్పబడుతుందో ఇక్కడ మనం గమనించినట్లయితే, ఇరవై ఎనిమిదవ వచనంలో దొంగిలువాడు ఇక మీదట దొంగిలక అక్కరగల వానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. ఈ విషయాలను మనం ఇక్కడ గుర్తించాలి. ఇక్కడ స్పష్టంగా దొంగిలువాడు ఇక మీదట దొంగిలక. ఆలోచించండి, యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు రక్షణకు లేకపోతే ఆ వారి యొక్క జీవితంలో మార్పు కోసము ఎదురు చూచినటువంటి వారందరూ కూడా పక్షవాయువు గలవాడే కానీ వ్యభిచారము చేత పట్టబడినటువంటి స్త్రీని రాళ్లతో కొట్టబడి చంపాలి అని అన్నప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పలుకుచున్నటువంటి మాటను మనం దృష్టించాలి. పక్షవాయువు గలవాడు ఆ పై ఇంటి పైకప్పు నుంచి యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నటువంటి చోటుకు దింపబడినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ పలికినటువంటి మాట, నీ పాపములు క్షమించబడి ఉన్నవి, ఇకను పాపము చేయకుమి, ఇకను పాపము చేయకుమి.
ఇంకా అక్కడ మనం గమనించినట్లయితే వ్యభిచారం చేత పట్టబడినటువంటి స్త్రీని వారు అక్కడ మోషే ధర్మశాస్త్రం చొప్పున చంపాలి అని వారు అక్కడ నిర్ణయించి యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు తీసుకొని వచ్చినప్పుడు అక్కడ స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి మాట, మీలో పాపము లేనటువంటి వాడు మొదటగా ఆమె మీద రాయి వేయాలని అంటాడు. అప్పుడు వెంటనే ఒక్క రాయి కూడా పడకపోవడం మనం చూడగలం. యేసుక్రీస్తు ప్రభు వారికి అక్కడ రాయి వేసేటటువంటి అధికారం ఉన్నా కూడా ఆయన క్షమించి ఇకనో పాపము చేయకుమి. అంటే స్పష్టంగా గుర్తించాల్సినటువంటి సత్యం ఏంటనంటే, మన పాప పాత జీవితము రక్షణ ముందు వరకే, యేసుక్రీస్తును ఎరగనంత వరకే. అయితే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి విషయం, ఇప్పటి వరకు దొంగతనాల్లో పాల్గొన్నారేమో, దొంగిలుచు జీవిస్తున్నారేమో, ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట ఇక మీదట దొంగిలక అక్కరగల వానికి పంచిపెట్టుటకు. ఈ విషయాలను ఇంకా స్పష్టంగా మనం గుర్తించాలి. పాత జీవితాన్ని ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి దొంగతనం అనగానే ఏయో పెద్ద పెద్దవి మనం యోచిస్తూ ఉంటాం. చిన్న చిన్న విషయాలు ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం, ఈవెన్ మన పిల్లలకు కూడా మనం నేర్పించాల్సిన, వాళ్ళ పెన్సిల్ బాక్సెస్లో మనకు తెలియనటువంటి వస్తువు, పెన్సిలే కానివ్వండి, ఎరేజరే కానివ్వండి, లేదా ఇతరత్రమైనటువంటి ఏ వస్తువు క్రొత్త వస్తువు వారి దగ్గర కనపడినా కూడా, వారు అడిగి తెచ్చుకున్నా కూడా వారిని సహించకూడదు. ఎందుకనంటే తెలియకుండా తెచ్చుకుని ఉంటే అది మనకు చెప్పరు కదా. కాబట్టి ఖచ్చితంగా వారి వస్తువు అంటే ఆ ఇంటిగ్రిటీ అనేది ఆ వయస్సు నుండి వారికి అలవాటు చేస్తే, నేర్పిస్తే, పెద్దవాళ్ళైనాక పెద్ద పెద్ద వస్తువులు ఇతరులవి ఆశించరు. ఈ విషయాన్ని స్పష్టంగా గుర్తించాలి. ఎందుకనంటే ఆ ఏజ్ నుంచే ఇక్కడ ఆలోచించాలి. పెన్సిల్ ఎరేజర్ విషయంలోనే అంత జాగ్రత్త కలిగి ఉంటే ఇంకా మన నేటి దినాన ఎంతోమంది వారి వస్తువులను మనకు వాడుకోవడానికి ఇస్తూ ఉంటారు. లేకపోతే ఇతరత్రమైనవి మనము ఇక్కడ చెప్పాలనుకుంటే ఇంకా మైన్యూట్ థింగ్స్ అండి. కొంతమంది కూరలు పెట్టించేటటువంటి గిన్నెలు కూడా తిరిగి ఇవ్వడానికి ఇష్టపడరు. ఇవన్నీ కూడా మనం దృష్టిలో ఉంచుకో. ఇంత చిన్న చిన్న వస్తువుల్లోనే ఇంత అంటే దొంగి దొంగిలడము అనేటటువంటి దాంతోని పోలుస్తూ ఉంటే నిజంగా దొంగతనం ఒకవేళ చేస్తూ ఉన్నామేమో మన హృదయాలను పరీక్షించాలి.
పరీక్షించుకోవాలి. ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నాడు. ఇంకా ఈ దొంగతనంకు బదులుగా ఏం చేయమంటా ఉన్నాడంటే ఇతరులతో పంచుకొనమంటా, ఇతరులకు పంచిపెట్టేటటువంటి స్థితికి ఉండాలని అంటా ఉన్నాడు. ఆలోచించండి, యేసుక్రీస్తు ప్రభువారు జక్కయ్యను ఎదుర్కొన్నప్పుడు అక్కడ మనం స్పష్టంగా గుర్తించేటటువంటి గొప్ప అంశము, ఆయన అప్పటి వరకు అక్రమంగా దొంగతనము చేస్తూ జీవించినటువంటి జీవితమును మనం చూడగలుగుతూ ఉంటాం. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు తన ఇంటిలోనికి వెళ్ళి భోజనము చేసాడో, చెప్పబడుతున్నటువంటి మాట, జక్కయ్య ఆ చెట్టు దిగిరా, నేడు నేను నీ ఇంట భోజనము చేయవలసి ఉన్నది అని అనగానే వెంటనే జక్కయ్య వెళ్ళి అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి ఇంటిలోకి రాగానే ఆయన అక్కడ ఒప్పుకున్నటువంటి విషయము, అప్పటి వరకు దొంగిలిచు అక్రమంగా సంపాదిస్తూ జీవిస్తున్నటువంటి జక్కయ్య అందుకు నాలుగంతలు వారికి చెల్లించడానికి సిద్ధపడ్డాడు. పంచి పెట్టుటకు ఆయన ఇష్టపడ్డాడు. ఆలోచించండి, ఈనాడు మన జీవితాల్లో దొంగిలిచు, ఎందుకనంటే ఇక్కడ ఇంటిగ్రిటీ, మన యొక్క మనస్సు మనల్ని గద్దించాలి, మన యొక్క మనస్సాక్షి మనల్ని గద్దిస్తున్నటువంటి విషయాల్లో ఖచ్చితంగా నేటి దినాన ఆ విచారకరమైనటువంటి విషయం అంటే క్రైస్తవులు కూడా లంచాలకు అలవాటు పడుతుండడము, ఇది దొంగతనమే అండి. No doubt this is stealing. అందుకని ఇక్కడ క్లియర్గా చెప్తా ఉన్నటువంటి మాట, ఫ్రమ్ స్టీలింగ్ టు షేరింగ్. అంటే ఈ దొంగిలిచు జీవిస్తున్నటువంటి జీవితము నుండి పంచిపెట్టుటకు మారడానికి. పంచిపెట్టడము కూడా ఏదో చాలామంది నేటి దినాన్ని ఆలోచించాల్సినటువంటి విషయం, గాలికి వచ్చినటువంటి కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే దొంగతనం చేసి దానికి దాంట్లో కూడా దేవునికి దశంభాగాలు ఇస్తూ ఉంటారు, దాంట్లో కూడా ఏమంటారు ఇతరులకు ధర్మం చేస్తున్నట్లు బిల్డప్లు ఇస్తూ ఉంటారు. అందుకనే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి వాక్యం కనుక మనం ఆలోచిస్తే, పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తం తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. అయ్యా, ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి విషయము, నీవు కష్టపడి నీవు మంచి పనులు చేస్తూ నీకు ఇచ్చి వచ్చినటువంటి దాని నుండే నీవు పంచి పెట్టాలి. కానీ గాలికి వచ్చినటువంటి డబ్బులు దొంగతనాలు చేస్తూ అక్రమంగా సంపాదిస్తూ వాటి నుండి దేవునికి వేయడం, వాటి నుండి ఇతరులకు పంచిపెట్టడం తగదు. నీవు కష్టపడుచు అనేటటువంటి మాట ఇక్కడ స్పష్టంగా గుర్తు. మంచి పని చేయొచ్చు, చెడు పనులు చేస్తూ కాదు.
కాబట్టి ఒకానొక సమయంలో దొంగిలుచు జీవిస్తున్నటువంటి ఈ జీవితాలను దేవుడిక్కడ ఎటువంటి నవీన స్వభావములు గల నీతి సూత్రం జ్ఞాపకం చేస్తా ఉన్నాడంటే, కష్టపడి మంచి పనులు చేస్తూ సంపాదిస్తూ ఇక మీదట దొంగిలక ఇతరులకు పంచిపెట్టేటటువంటి స్థితి. ఇది మూడవ విషయం. నాలుగో విషయాన్ని గనక మనం చూచినట్లయితే ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనాను మీ నోట రానీయకుడి, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. ఈ విషయాన్ని గనక మనం ఇక్కడ ఆలోచించినట్లయితే స్టీలింగ్ నుంచి షేరింగ్ అంటే దొంగతనము నుండి పంచిపెట్టుటకు ఎట్లాగైతే నీతి సూత్రం అని చెప్పుకుంటా ఉన్నామో, ఇప్పుడు దుర్భాషలాడేటటువంటి స్థితి నుండి క్షేమాభివృద్ధికరమైనటువంటి మాటలు మాట్లాడేటటువంటి స్థితికి, from unwholesome words to the wholesome words, ఈ విషయాలను గుర్తించాలి. నేటి దినాన కొంతమంది నోరిప్పితే చాలు అనేటటువంటి భయానక పరిస్థితుల్లో ఉంటున్నటువంటి స్థితిగతులను మనం చూడగలం. ఒకవేళ ఇతర ఇతరులను గురించి మనం పక్కన పెట్టేస్తే నేటి దినాన when word points to us clearly, ఈ వాక్యము స్పష్టముగా నిన్ను నన్ను సంధిస్తా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి చేత రక్షించబడ్డాము అని చెప్పుకొనుచున్నటువంటి మనము, what are our words today? మనం పలికేటటువంటి మాటలు ఏమై ఉంటా ఉన్నాయి? అవి దుర్భాషలాడేటటువంటి మాటలా, లేదా ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించేటటువంటి చక్కనైనటువంటి మాటలా? ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. వినువారికి మేలు కలుగునట్లు ఈ విషయాన్ని మనం గుర్తించాలి. When they are sinning, condemn them with words. అది కూడా వారికి క్షేమకరమే. వారు పాపము చేస్తున్నట్టయితే లేదా అక్రమంగా ఏదైనా సంపాదించే ప్రయత్నం చేస్తున్నట్టే దే అట్లయితే అక్కడ స్పష్టంగా దేవుడి వాక్యంను బట్టి వారిని ఆ స్థితిలో ఖండించండి. అంతేగాని ఇక్కడ అందరికీ క్షేమాభివృద్ధికరమైన మాటలే మాట్లాడమన్నాడు అని అంటే వారు పాపం చేస్తున్నా, వాళ్ళు తప్పు చేస్తున్నా ఇంకా వాళ్ళని ఏమనొద్దని కాదు. అటువంటి వారిని గద్దించడము కూడా క్షేమాభివృద్ధికరమైనటువంటి మాటలే కానీ వారిని పాడు చేసేటటువంటి మాటలు కాదు.
ఇంకా అకారణంగా, ఏ కారణము లేకుండా ఇతరులను దుర్భాషలాడడము, లేదా ఇక్కడ కొన్ని సమయాల్లో మనం ఇక్కడ ఆలోచించినట్లయితే అంతకు ముందుకు అటువంటి జీవితాలను కలిగి ఉన్నారేమో. ఈనాడు ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క ప్రతినిధిగా నీవు జీవిస్తా ఉన్నప్పుడు you should have not you should not have like that. ఆ పదాలు, ఆ భాష నీ నోటి నుండి రాకూడదు. అందుకని అక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాట, క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి. Speak only wholesome words. ఈ విషయాలను మన జీవితాల్లో మనం దృష్టించాలి. ఇక్కడ ఇటువంటి దినాన మనం గమనించినటువంటి గమనించాల్సినటువంటి విషయం, ఈ మాటలే నేటి దినాన ఇతరులను, నీ ఎదుటి వారిని దేవుని వైపు మళ్లించడానికైనా కానివ్వండి, ఇంకా మనం గుర్తించాల్సినటువంటి భాష, వారిని దేవుని వైపు నుంచి పూర్తిగా వ్యతిరేకంగా తిప్పడానికైనా కానివ్వండి, this will play an important role. ఇది ఒక వైటల్ రోల్ ప్లే చేస్తుందండి. నీ నోరు మంచిది అయితే వారు నిన్ను బట్టి దేవుని యొద్దకు రావడానికి అదొక గొప్ప అవకాశం. నువ్వు దుర్భాషలు ఆడుతా ఉంటే వారు దేవుని వైపునకు రాగలుగుతారా? ఆ విషయాన్ని ఆలోచించాలి. స్పష్టంగా ఈ విషయాలను మనం గుర్తించాలి. ఒకవేళ దుర్భాషలు ఆడుతా ఉంటే ముప్పై వచనంలో చెప్పబడుతున్నటువంటి మాట, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ నీవు దుర్భాషలాడుతూ లేకపోతే ఇతరులను ప్రేమించకుండా వారిని ఎప్పుడు తిడతానే ఉంటా ఉన్నావని అనుకో, నీవెవరిని దుఃఖపరుస్తున్నట్టు? పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నట్టు ఆలోచించాలి. ఎప్పటి వరకు ఇటువంటి భాషలు అంటే చక్కని ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించేటటువంటి మాటలే పలకాలనేటటువంటి విమోచన దినము కొరకు, until our death or else until the second coming of the Lord, ఆ దినము వరకు మీరు ముద్రించబడి ఉన్నారు అని అంట. ఆలోచించండి, ఈనాడు పరీక్షించుకుందాం. రెండు విషయాలు, దొంగిలే స్థితి నుండి ఇతరులకు పంచిపెట్టుటకు, పంచిపెట్టడం కూడా ఎటువంటి ధనము, ఎటువంటి సంపద పంచిపెట్టాలి? నీవు కష్టపడుచు మంచి పనులు చేసి సంపాదిస్తున్నటువంటి ఆ ధనమునే పంచిపెట్టాలి. రెండో విషయం ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, దుర్భాష మాటలాడేటటువంటి స్థితి నుండి ఇతరులకు క్షే అవసరమును బట్టి అంటా ఉన్నాడు, ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగేటటువంటి అనుకూల వచనమే పలకరే విధముగా. ఒకవేళ దుర్భాషలాడుతుంటే పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నట్టే.
We should preserve our words until the second coming of the Lord. దేవుని యొక్క రెండవ రాకడ వరకు లేదా మన మరణము వరకు కూడా మన యొక్క మాటలను ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగే విధముగా మాట్లాడుటకే వాటిని మనము కాపాడుకోవాలి. కాబట్టి ఈ రెండు సూత్రాలను నీవు గ్రహిస్తాము. ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవా, అయ్యా ఈనాడు ఇంకొక మెట్టు ముందుకు మమ్మల్ని తీసుకుని వెళ్ళు. మరి రెండు విషయాలు అయ్యా, ఈ దొంగతనము నుండి ఇతరులకు పంచిపెట్టే వరకు, అట్లాగే తండ్రి దేవా దుర్భాషలాడేటటువంటి స్థితి నుండి ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగేటటువంటి మాటలు పలుకుటకే, ఈ రెండు మా జీవితాల్లో మేము ఎంతవరకు చేస్తా ఉన్నాం అయ్యా? ఇప్పటి వరకు ఒకవేళ చేయలేకపోతే నీ ప్రతినిధిగా ఈ లోకంలో మేము ఫెయిల్ అయిపోతున్నట్లే అయ్యా. మా హృదయంలో ఇటువంటిది చొచ్చుకొని వెళ్ళుచున్నప్పుడు, పరీక్షగా చూస్తున్నప్పుడు అయ్యా, ఒకవేళ ఇప్పటి వరకు మేము అటువంటి మాటలే అటువంటి స్థితిలోనే జీవిస్తున్నట్టు అయితే మమ్మలను క్షమించండి అయ్యా. మరి ఒక అవకాశాన్ని మాకు దయచేస్తాం అయ్యా, ఇతరులకు మేము పంచిపెట్టేటటువంటి విధంగా ఇంకనూ తండ్రి దేవా అయ్యా దుర్భాషలు ఆడకుండా అనుకూల వచనమే క్షేమాభివృద్ధి కలిగేటటువంటి మాటలే పలుకుటకు మా నోటిని అయ్యా, ఒకవేళ మేము అట్లా మాట్లాడకపోతే పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నట్లు అయ్యా, ఇది స్పృహ కలిగి మా జీవితాల్లో ఈ రెండు ప్రాముఖ్యమైనటువంటి సూత్రాలను అయ్యా పాటిస్తూ ముందుకు కొనసాగుటకు మీ కృపలో భద్రపరుచుకున్నాం. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.